ఉపయోగం ఏంటని చెప్పండి.
నా పేరు బొంగురు తొట్టి చిట్టి తల్లండి. మీకు అందరికీ వందనాలండి. మాది ఒక కొత్తపల్లి మండలం అండి. అప్పుడండి మా గేదెలు వర్షంలో ఉండేయండి, దోమతెరలోనే అండి. పాక కూడా వేసుకోలేదండి మా పరిస్థితులు బాగోక. అయితే ఇప్పుడు దేవుడు మాకు ఏదో మంచి అవకాశం ఇచ్చాడండి. ఒక గవర్నమెంట్ ద్వారా అవకాశం వలన మేము షెడ్డి కట్టుకున్నాం పథకం వల్ల, ఉపాధి వల్ల. అందుకనే మాకు కింద చాలా గేదెలు చాలా హ్యాపీగా ఉంటున్నాయండి. ఇంకా వర్షాన్ని కొంత మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళు అండి. మా ఆయన కూడా చాలా బాధపడేవాడు. వాన ఎండు తిన్నాయి వర్షం అన్ని. కానీ మా పరిస్థితి బాగోకపోయినా కొంత కట్టించేసుకున్నాం. మా గవర్నమెంట్ ఎంతో సాయం చేస్తుందని కట్టించుకున్నామండి.
Okay ma'am, thank you.
పాలు తిన్నా కూడా ఇబ్బంది లేదండి. ఇప్పుడు చాలా బాగున్నాయండి గేదెలు నీడని.
దాని మీద ఆదాయం ఏంటి, ఎలా వస్తుంది?
ఆదాయం గేదెలు 5 గేదెలు.
5 గేదెలు అంటే మీకు 2,80,000 వస్తుందమ్మా.
వచ్చింది.
దానివల్ల మీరు షెడ్ నిర్మించారు, దానివల్ల మీకు ఉపయోగం ఉంది. మీ కుటుంబం అంతా దాని మీద ఆధారపడి అంతే కదమ్మా?
మా ఆధారపడుతున్నాం అంతే.
ఓకే తల్లి.